సుమారు 26 సంవత్సరాల క్రితం అతనొక పల్లెటూరులో గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తున్నాడు. నందిపల్లి అగ్రహారంలోని సత్యనారాయణ స్వామి కొండ దిగువన జరిగే తీర్థానికి బయలుదేరాడు కుటుంబంతో సహా పద్మావతి బలవంతంపై. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి సుమా, జనసమ్మర్దంలో వదిలేశావు ముందే హెచ్చరించాడు తను. భలే వారండి, అలా తీసి పారేకు. పల్లెటూరి తీర్థాలు ఎలా ఉంటాయనుకున్నావు? మన వైపు తిరణాలు అంటే ఈ వైపు వారు తీర్థమంటారు. తప్పెట్లు, తాళాలు, తోటి పెద్దలు, భజనలు ఒక్కటే తొక్కిసలాటగా ఉంటుందట. మనం దూరం నుండి చూసి రావాలంతే. దైవదర్శనం చేయకుండానే అక్కడ వీలుని బట్టి దేవాలయానికి వెళ్లడమో మానడమో చేద్దాం. పిల్లల్ని మాత్రం వదిలేయకు. అబ్బా వదలనండి. సరే, రాజప్పకు కబురు చేయి, బండి తెమ్మని, పెందరాళే వెళ్ళి వచ్చేద్దాం అని హాస్పిటల్కి వెళ్లారు చంద్రశేఖరం. తీర్థానికి దగ్గర్లో ఓ మామిడి చెట్టు కింద జట్కా ఆపాడు రాజప్ప. ముందు చంద్రశేఖరం గారు దిగి బండిలో పిల్లల్ని దించారు. సైకిల్ మీద వారి వెనకొచ్చిన బంట్రోతు చిన్నబ్బాయిని ఎత్తుకున్నాడు. సుధీర్ తల్లి చేయి పట్టుకున్నాడు. కొండెక్కి దైవదర్శనం చేసుకున్నారు. పిల్లలకు ఆట సామాన్లు కొంది పద్మావతి. తిరుగు ప్రయాణం అయ్యేసరికి పొద్దు వాలిపోయింది. జనాన్ని తప్పించుకుంటూ నెమ్మదిగా గుర్రాన్ని నడిపిస్తూ కళ్ళెం పట్టి వెనక్కి లాగుతున్నాడు రాజప్ప. జాగ్రత్త, మనుషుల్ని చూసుకో హెచ్చరిస్తున్నారు చంద్రశేఖరం గారు. అయినా జరగకూడని ప్రమాదం జరిగిపోయింది. 70 ఏళ్ల ముసలమ్మ బండి చక్రానికి అడ్డం పడింది. ఆమె నుంచి బండి నడిచి ఎగిసిపడింది. ఆమె చంకలో ఉన్న కుర్రాడు తుళ్ళి పక్కనున్న వరకలో పడి కెవ్వుమన్నాడు. అన్ని క్షణాల్లో జరిగిపోయాయి. జనం గుమిగూడారు. డాక్టర్ గారు, భార్యాపిల్లలు అదిరే గుండెలు అరచేత పట్టుకుని బండి దిగారు. నా పొరపాటు లేదు బాబు, ఆమె బండికి అడ్డంగా వచ్చింది అందరికీ చెప్పుకుంటున్నాడు రాజప్ప. ముసలమ్మ ఊపిరి ఎప్పుడో అనంత వాయువుల్లో కలిసిపోయింది. వరకలో ఉన్న పిల్లాణ్ణి ముందుగా చూసింది లేవదీసి ఎత్తుకుని ఓదార్చింది చంద్రశేఖరం గారే. ఆ పిల్లాడికేమన్నా దెబ్బలు తగిలాయేమో అనే ఆతృతతో అతని ఒళ్లంతా తడిమి చూశాడు చంద్రశేఖరం. ఒకటి రెండు చోట్ల చీరుకొని రక్తం చిమ్మింది. నుదుట బొప్పి కట్టింది అంతే. అది డాక్టర్ గారి జట్కా కావడానా, చుట్టుపక్కల గ్రామవాసులందరికీ చంద్రశేఖరం గారు ప్రియమైన వైద్యుడు కావడానా ఎవరూ ఈ ప్రమాదం గురించి నోరెత్తలేదు. డాక్టర్ గారే ముసలమ్మ మరణానికి విచారాన్ని వ్యక్తం చేసి ఆమె తాలూకా పిల్లలు బంధువులు ఉన్నారా అని చుట్టూ మూగిన జనాన్ని చూస్తూ ప్రశ్నించారు. ఆయన కందిన సమాచారం ఆమె ఒక బీద బ్రాహ్మణ వృద్ధురాలని, ఆమె కొడుకు కోడలు మరణించగా వారి 2 ఏళ్ల బిడ్డను పెంచడం కోసం యాచన చేస్తుంది అనిను. ముసలమ్మ మరణం ఎవ్వరి పొరపాటు వలన కాదు, దైవికంగా జరిగిపోయిందని తీర్మానమైపోయింది. ఆమెకు దహన సంస్కారం డాక్టర్ గారే చేయించారు. పద్మావతికి మనసంతా బాధగా, బరువుగా, దిగులుగా తయారైంది. ఎందుకు తీర్థానికి ప్రయాణమయ్యానా అని తనను తాను నిందించుకోసాగింది. నా మూలంగానే ఇలా జరిగింది. ఈ విషాద సంఘటనకు నేనే కారణం. ఆ పసివాడు తనకున్న ఒక్కతోడిని పోగొట్టుకోవడానికి కారణం నేనే అని పదే పదిసార్లు తనని తాను నిందించుకునే పద్మావతిని మృదువుగా మందలించారు. జరగవలసినవి జరుగుతుంటాయి.
ఎందుకలా నిన్ను నువ్వు నిందించుకుని మనసు పాడు చేసుకుంటావు? అలా బాధపడి దిగులు పడిపోయే బదులు నీ పిల్లల మీద చూపించే ప్రేమలో 16వ వంతైనా ఆ దిక్కులేని పసివాడిపై చూపించు అన్నారు. ఆ కుర్రాణ్ణి మనం మన ఇంట్లో ఉంచేసుకుందామంటారా? అడిగింది పద్మావతి. పని మనిషే ఆ పిల్లాడి సంరక్షణ చేస్తోంది. వాడన్నా సరిగ్గా అన్నం పాలు అవి తీసుకోవడం లేదు. దిగులుగా చూస్తాడు, వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఏం కావాలి అని బుజ్జగించి అడిగితే అమ్మ అంటాడు. అమ్మ, బువ్వ, బిస్కత్తు, పాలు లాంటి చిన్న చిన్న మాటలు తప్ప మనసులో బాధ చెప్పుకోలేని 2 సంవత్సరాల వయసు వాడిది. జాలితో దయతో పద్మావతి హృదయం ద్రవించేది. తెల్లగా బొద్దుగా ఉండే ఆ అబ్బాయిని ఎత్తుకునేది ఒక్కోసారి. 4-5 రోజుల తర్వాత ఏ అనాథ శరణాలయానికో భర్త ఆ కుర్రాణ్ణి అప్పగిస్తాడని ఆమె ఊహ. ఏం మనం పెంచలేమంటావా? ఎదురు ప్రశ్న వేశాడాయన. ఆహా, అది కాదు, తడబడింది ఆమె గొంతు. మరి మనకే ఇంకో కుర్రాడు పుట్టుంటే పెంచవా? నువ్వేమీ చెయ్యొద్దులే, 1-2 రోజుల్లో ఓ ఆయన ఏర్పాటు చేస్తాను. సరే, మీ ఇష్టం అనేసింది పద్మావతి. తర్వాత దయానంద్ చొక్కాలు లాగులు ఆ అబ్బాయికి తొడిగేది. అన్నం, పాలు, బిస్కెట్లు తన పిల్లలతో పాటు వాడికి ఇచ్చేది. చిన్న అని ముద్దుగా పిలిచారు మొదటిసారి డాక్టర్ గారే. తర్వాత ఇంట్లో అందరూ అదే నామకరణం చేశారా అబ్బాయికి. ఏ ప్రేమ సమాజానికో అప్పగించకుండా తానే ఆ దిక్కులేని కుర్రాన్ని పెంచి పెద్ద చేయడానికి సిద్ధపడిన డాక్టర్ గారి ఉదారతను చుట్టుపక్కల గ్రామవాసులందరూ అభినందించారు. ఓ సంవత్సరం గడిచేసరికి చంద్రశేఖరం గారికి ఆ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయింది. చిన్న 5 ఏళ్లవాడిగా ఉన్నప్పుడు ఉమ పుట్టింది. డాక్టర్ గారే తన తండ్రిగా, పద్మావతి తల్లిగా, ఆమె బిడ్డలు తోబుట్టువులుగా భావిస్తూనే పెరిగి పెద్దవాడై విద్య అభ్యసించి ఉద్యోగస్తుడయ్యాడు చిన్న. దీర్ఘంగా నిట్టూర్చి, చిన్న, ఇప్పుడు ఈ సందేహం ఎందుకొచ్చింది? చిరునవ్వుతో ప్రశ్నించారు చంద్రశేఖరం. క్షమించండి, ఏం లేదు, తెలుసుకోవాలని కుతూహలం అంతే అన్నాడు ప్రదీప్ తడబాటుగా. మంచిది, నేనే ఎప్పుడో ఒకప్పుడు చెప్పాలని అనుకుంటున్నాను, కానీ అవసరం రాలేదు. సరే విను. చంద్రశేఖరం గారి ముఖం గంభీరంగా ఉదాసీనంగా ఉంది. చిన్నగా దగ్గి గొంతు సవరించుకుని ప్రదీప్ తమ ఇంటికి ఎలా వచ్చాడో జరిగిందంతా చెప్పి, నువ్వు ప్రేమను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అడిగారు. ప్రదీప్ వదనంలో నీలి ఛాయలు, కళ్లల్లో నీరు. డాడీ అన్నాడు గద్గద స్వరంతో. చిన్నా, బాధపడకు, నేను చెప్పింది కలలా మరిచిపో. నువ్వెప్పటికీ నా కొడుకువే, నీకు నేను తండ్రిలాంటి వాణ్ణే అన్నారు చంద్రశేఖరం వాత్సల్యపూరిత స్వరంతో. మౌనంగా తల వంచాడు ప్రదీప్. కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా దొర్లాయి. ఆమె నాకెంతో సేవ చేసింది కదా, ఆమె కోరిక ఎలా కాదండం అని మాత్రం మనసుకు నచ్చజెప్పుకోకు. కులమత భేదాలేవి పట్టింపు లేదనుకున్నా ఆమె మాంసాహారి, నువ్వు శాకాహారివి. నీ దేవుడి పటాన్ని చూడ్డానికి కూడా అంగీకరించలేదామె. తొందరపడి ఏ నిర్ణయానికి రాకూడదు. ఇది నీ జీవితంలో ముఖ్యమైన మలుపు. ఆలోచించి మరీ అడుగు ముందుకు వేయాలి అన్నారు గంభీర స్వరంతో చంద్రశేఖరం. అలానే మౌనంగా ఉండిపోయాడు ప్రదీప్.
చిన్నా, ఏ రోజు మా ఇంట్లో నువ్వు అడుగుపెట్టావో, ఏ క్షణంలో నిన్ను స్పృశించానో, నువ్వంటే నాకు ప్రాణం. నీ భవిష్యత్తులో బంగారు పూలు పూయించాలని తపిస్తున్నాను. నువ్వు బాగా చదవాలని, మంచి ఉద్యోగం రావాలని అనుకునేవాణ్ణి. ఆ కోరిక మన్నించాడు దేవుడు. నీకు మంచి సాంప్రదాయమైన కుటుంబంలోని పిల్లను, చదువు సంస్కారం ఉన్న అందమైన అమ్మాయిని భార్యగా తేవాలని అనుకుంటున్నాను. నీ జీవితం ఏ విధంగా అస్తవ్యస్తమైనా గాడి తప్పినా సహించడం కష్టమవుతుంది నాకు. అతని అపూర్వ వాత్సల్య వాక్కులకు హృదయం పులకించగా తడికళ్లతో చంద్రశేఖరం గారి వైపు చూశాడు ప్రదీప్. ప్రేమ నాకు తెలిసినంతవరకు మంచి అమ్మాయి అని క్షణం తర్వాత చెప్పానుగా అన్నారు చంద్రశేఖరం నవ్వబోతూ. వస్తాం సార్ అని వెనుతిరిగాడు ప్రదీప్. సార్, నేను తనను కన్నతండ్రిని కాను అని తెలుసుకున్న దగ్గర నుండి దూరమైపోతున్నాడు అనుకున్న చంద్రశేఖరం గారి పెదవులపైన నిర్వేదమైన హాసరేఖ వెలిగింది. తాను వారి బిడ్డ కాదు అని అనుమానం వచ్చిన దగ్గర నుంచి ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు చూపిస్తూ వస్తున్నాడు వారి కుటుంబ సభ్యుల పట్ల ప్రదీప్. కొన్ని రోజులు గడిచాయి. ప్రేమ ప్రదీప్ని చూడ్డం, మాట్లాడడం చాలాసార్లు జరిగింది గాని పెళ్లి ప్రసక్తి మాత్రం తేలేదు. ఆమె అభిప్రాయం మార్చుకుని ఉంటుందనుకున్నాడు ప్రదీప్. ఎప్పుడూ డాక్టర్ గారింట్లో తన గదికి రాని ప్రేమ హఠాత్తుగా ఓ రోజు వచ్చింది. ఆఫీస్ నుంచి వచ్చి బట్టలు మార్చుకుంటున్న ప్రదీప్ ఆమెను చూస్తూ ముందు తడబడిపోయాడు. తర్వాత ఓ మీరా రండి అని నవ్వుతూ ఆహ్వానించాడు. ఆ గదిలో ఓ మూల ఉన్న బల్ల మీద చతికిలబడి కూర్చుంటూ, ఏంటిలా ఏకాఏకిన నా గదికొచ్చేసింది అని కంగారుగా ఉందా అని గలగలా నవ్వింది ప్రేమ. రాకూడదా ఏం కంగారెందుకు? అయినా ఉరుము మెరుపు లేని వాన్లా ఇలా హఠాత్తుగా వచ్చారంటే ఏదో విశేషం ఉండే ఉండాలని కంగారు అంతే. బొత్తిగా అమ్మాయిలా అలా గాబరా పడిపోకండి. ఇప్పుడే వచ్చారులా ఉంది, ముందు కాఫీ తాగిరండి. అతను కిందకు వెళ్ళి ముఖం కాళ్ళు చేతులు కడుక్కుంటుంటే, చిన్న నర్సొచ్చినట్లుంది అవునా అడిగింది ఉమా. అవును పొడిగా జవాబిచ్చి ఆమె చేతిలోని కాఫీ గ్లాస్ తీసుకుని మేడ మీదకెళ్లాడు ప్రదీప్. టేబుల్ మీదున్న పేపర్ చూస్తోంది ప్రేమ. బీరువాలో ఉన్న గాజు గ్లాస్ తీసి అందులోకి కొంచెం కాఫీ వంచి తీసుకోండి అన్నాడు ప్రదీప్, గాజు గ్లాసున్న చెయ్యి ఆమె ముందుకు చాపుతూ. Thanks అంటూ గ్లాస్ అందుకుంది ప్రేమ. మంచం మీద మఠం వేసుకుని కూర్చుంటూ, మీ అమ్మగారు బాగున్నారా అడిగాడు ప్రదీప్. ఆ, విశేషాలేమిటి? మీ నోట వినాలనొచ్చాను. అయితే ఏమీ లేవు, నేను పూర్తిగా కోలుకున్నట్లే. మా ఉమ సంరక్షణలో తొందరగానే బలం వచ్చింది. ఆ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారట కదూ? అవును, పిల్లల పెళ్ళిళ్ళు తొందరగా జరిపించేయాలని మా డాడీ ఆతృత. మీక్కూడానా? నవ్వి ఊరుకున్నాడు ప్రదీప్. 2 నిమిషాలు గడిచాక మా అమ్మ కూడా తొందర చేస్తోంది అంది ప్రేమ. ఎందుకు అన్నాడు ప్రదీప్ తెలిసి తెలియనట్లు. మీరు నా నోటి మీదుగా చెప్పించాలనేగా అని నవ్వి పెళ్లి చేసుకోమని అంది. చేసేసుకోండి, ఆలస్యం ఎందుకు? మీ ఆలోచనకు చాలా కాలం పట్టిందనుకుంటాను. ఏ ఆలోచన? ఏం తెలియనట్లు మాట్లాడకండి.
ఆ రోజు నేను హాస్పిటల్లో మీరు డిశ్చార్జ్ అయ్యి వచ్చే రోజున ఏమడిగాను? ఏమడిగారు? ఆమె కళ్ళలోకి కొంటిగా చూస్తూ అడిగాడు. పోన్లేండి, అంత మరిచిపోయిన మాట మళ్ళీ గుర్తు చేయడం దేనికి? వెళతాను అని లేచి గడప వైపు 2 అడుగులు వేసింది ప్రేమ. ప్రేమ చప్పున ఆమె చేయి పట్టుకున్నాడు. చివాల్న మంచం మీద నుంచి లేచి ఆమె దగ్గరగా వెళ్ళి అతని చేతిలో మృదువుగా నలుగుతున్న తన చేతివైపు చూస్తూ మౌనంగా ఉండిపోయింది ప్రేమ. నాకింకా కొంత టైం కావాలి అన్నాడు ప్రదీప్. ఆలోచించడానికా? చివాల్న తలెత్తి అతని ముఖంలోకి ఉదాసీనంగా చూస్తూ అడిగింది ప్రేమ. కాదు, ఇంతగా మనసిచ్చి ప్రేమించి కోరి నన్ను పెళ్లి చేసుకో అని అడిగిన అమ్మాయిని కాదని పెళ్లిచూపులకు వెళ్లేంత వెర్రివాణ్ణా ప్రేమ? కానీ నేను చంద్రశేఖరం గారి అబ్బాయిని కాదన్న విషయం మా కుటుంబంలోని వ్యక్తులకు మాత్రమే తెలుసు. నీకొక్కదానికి మాత్రమే ఆ విషయం చెప్పాను. నన్ను వారు తెచ్చుకున్న గ్రామంలో అప్పుడు తెలిసి ఉండొచ్చు. 2 జిల్లాలు దాటి ఈ పట్నంలో డాక్టర్ గారు స్థిరపడ్డ నాటికి నాకు 16 సంవత్సరాల వయసు. ఇక్కడ అందరూ నన్ను డాక్టర్ గారి అబ్బాయిగానే గౌరవిస్తున్నారు. ఆ గౌరవం వల్లనే నేను కంపెనీలో మంచి ఉద్యోగం సంపాదించగలిగాను. వారి పిల్లలకు పెళ్లిళ్ళు కాందే నేను ముందుగా పెళ్లికి సిద్ధం కావడం ఏం బాగుంటుంది? ఆగి ఆమె వైపు చూశాడు. ఆమె చెయ్యి అతని చేతిలో ఉంది. ఇద్దరూ నిల్చునే ఉన్నారు. ఆమె మౌనంగా తల వంచింది. నిన్నే పెళ్లి చేసుకుంటాను, ప్రామిస్ చేస్తున్నాను. అయితే ఒక్క మాట నీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రశ్నార్థకంగా అతని ముఖంలోకి చూసింది ప్రేమ. దయానందు నా కన్నయ్య. ఒక తల్లి గర్భాన్ని ఇద్దరం పుట్టకపోయినా ఓ చోట అన్నదమ్ముల్లాగానే పెరిగాం. అతనింకా చెప్పబోయేది ఉందని గ్రహించిన ప్రేమ అతను తన చెయ్యి వదిలి మంచం మీద మళ్లీ కూర్చోగానే అతని ఎదురుగా బల్ల మీద కూర్చుంది. అతని గురించి మీకు మంచి అభిప్రాయం లేదు. అతన్నే కాదు, నన్ను పెంచిన తండ్రిని నేను అన్నలు చెల్లెలు అనుకుని అభిమానించేవారిని. మీరు ఏ రకంగా చిన్నచూపు చూసినా అవమానించినా సహించలేను. ఎవరి హద్దుల్లో వారు ఉన్నంతవరకు చిన్నచూపు అవమానం అనే వాటికి తావుండదుగా అని నాలుక చివరి వరకు వచ్చిన మాటను తొక్కిపట్టి మౌనంగా ఉండిపోయింది ప్రేమ. తన భార్యను పరాయి వ్యక్తి హద్దుమీరి ఏమన్నా అన్నా చేసినా సహించలేని మొదటి వ్యక్తి కూడా ఆయనే అని తట్టేసరికి నవ్వు కూడా వచ్చింది. కానీ వారంతా నాకు గౌరవనీయులే కదా అంది నవ్వుతూ. అవునులేండి, మీరు ఏమీ అనుకోరనుకుంటాను. నేను ఓ ఫ్రెండు సినిమా ప్రోగ్రాం వేసుకున్నాం అన్నాడు ప్రదీప్ వాచ్ చూసుకుంటూ. ఓకే వెళ్ళండి, మా ఇంటికోసారి రాకూడదు? సారీ ప్రేమ, పెళ్ళయ్యే వరకు మనం అనుకున్న విషయం బయటపడకూడదు. నలుగురు మన గురించి గుసగుసలాడుకోవడం నాకు ఇష్టం లేదు. పోనీ మళ్ళీ తమ దర్శనం ఎప్పుడో? మీరు కోరినప్పుడు. ప్రతిరోజు ప్రతి క్షణం. అయ్యి బాబోయ్, అంతాసా నవ్వాడు గలగల. ఆమె మేడమెట్లు దిగుతుంటే మా ఉమకి ఓసారి కనిపించి వెళ్ళండి అన్నాడు ప్రదీప్. మా చిన్న మీ వల్లనే బ్రతికాడు అని మరోసారి ఆమెను అభినందించి కాఫీ ఇచ్చింది ఉమ. 5 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయింది ప్రేమ.
రాత్రి భోజనం దగ్గర కూర్చుంటూ చిన్నాని పిలు అన్నాడు చంద్రశేఖరం తన పక్కనున్న దయానందతో. సినిమాకు పోయాడు అన్నాడతను. ఓ, ఆరోగ్యం కాస్త కుదుట పడింది కదూ అని నవ్వారాయన. దయానంద్ బీఎస్సీ తప్పి మరి చదవనని మొండికేశాడు. అతన్ని ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగంలో పెట్టారు చంద్రశేఖరం. కానీ 2 నెలలు మాత్రం చేసి మానేశాడు. దయానంద్ గురించే ఆలోచిస్తుంటారు చంద్రశేఖరం తీరిక దొరికిన ప్రతీ క్షణం. అతన్ని సక్రమ మార్గంలో ఎలా నడిపించాలా అనేదే ఆయన ఆలోచన. పది పరక అప్పుడప్పుడు ఖర్చులకని తండ్రిని అడుగుతుంటాడు దయానంద్. అతను సిగరెట్లు కాలుస్తాడని, చీట్లపేక ఆడుతుంటాడని తెలుసు. అయినా ఇస్తుంటారు. తాను డబ్బివ్వకపోతే కొడుకు బెంగగా తయారవుతాడేమో అని అతని భయం. ప్రదీప్ ఉద్యోగంలో ప్రవేశించి సంపాదిస్తున్న దగ్గర నుంచి అతని దగ్గర కూడా డబ్బు అప్పుడప్పుడు తీసుకుంటున్నాడు దయానంద్. ప్రదీప్కి దయానంద్కి మధ్య బాగా చనువు, స్నేహం అన్నీ ఉన్నాయి. ఒకరంటే ఒకరికి ఓ రకమైన అభిమానము ఉంది. నీ గురించి డాడీ చాలా విచారిస్తున్నారన్నయ్య, ఆయన్ని సంతోషపెట్టు అని అంటుంటాడు అప్పుడప్పుడు ప్రదీప్. ఆయన చేదస్తంగాని నేనేం పాడైపోయానని అని తేలిగ్గా నవ్వేశాడు దయానంద్. ఓ సంవత్సరం తిరిగేసరికి చంద్రశేఖరం గారు పెద్ద కొడుక్కి ఉమకి వివాహాలు జరిపించేశారు. దయానంద్ మాత్రం తండ్రి సంపాదన తింటూ ఖుషీగా తిరుగుతున్నాడు. ఎంత డబ్బు తగలేసినా సరే నాకు అపఖ్యాతి తేకు, పెళ్లి చేసుకో, నువ్వు సంపాదించకపోయినా నువ్వు తినడానికి నేను సంపాదించింది ఇస్తాను అని ఎన్నోసార్లు కొడుక్కి నచ్చజెప్పారు. కానీ అతను సమ్మతించలేదు. తమ నర్సింగ్ హోంలో పనిచేస్తున్న ప్రేమ అతన్ని ఆకర్షించింది. అయితే అతని ప్రేమ ప్రయత్నం ఫలించలేదు. అతని ఆరాధనాపూర్వకమైన చూపులు ప్రేమను కలవరపెట్టాయి. అతను చనువు తీసుకుని మాట్లాడబోయే ప్రతి మాట ఆమెకు వెగటుగానే అనిపించేది. అతను ప్రతిరోజు నర్సింగ్ హోంకి రావడం తనను చూడ్డానికే అనే అనుమానం ఆమెకు భరించరాందయింది. అతని ప్రతి చేష్ట ఆమెకు వెకిలిగా అసహ్యంగా అనిపించేవి. ఓ రోజు అడిగేసింది, మీరెందుకు ప్రతిరోజు హాస్పిటల్కి వస్తారు అని. అలా అడిగే హక్కు మీకు లేదు, ఇది మా నాన్నగారి నర్సింగ్ హోం, తర్వాత మీరెలా అనుకున్నా పర్వాలేదు అతని జవాబు. అంటే కనుబొమ్మలు చిట్లించి అతని వైపు చురుగ్గా చూసింది ప్రేమ. ఏమీ అనుకోనంటే నిజం చెప్తాను, అనుకుంటే మాత్రం నాకు పోయేదేముంది, హాస్పిటల్కి రాను, మరెక్కడైనా కలుసుకుందామా చెప్పు అన్నాడు ఆమెకే వినిపించేంత నెమ్మదిగా. You stupid అరిచినట్లంది ప్రేమ. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మర్నాడు దయానంద్కి ఘాటైన వార్నింగ్ ఇచ్చారు చంద్రశేఖరం. అప్పట్నుంచి ప్రేమపై నిఘా వేశాడు దయానంద్. అదను కోసం పొంచున్నాడు. ఆమెను ఎలా అన్నా తన దాన్ని చేసుకోవాలని లేదా ఆమెను భంగపరచాలని శపథం చేసుకున్నాడు. తండ్రి బ్రతుకున్నంతకాలం ఆమెను తన దాన్ని చేసుకోవడానికి వీలు పడదు. అసలామె అంత సులువుగా అంగీకరించదు. గాలివాటున ఎండుటాకులా తిని తిరుగుతున్నాడు దయానంద్. ప్రదీప్ ఇచ్చిన శుభలేఖ చదివిన దయానంద్ ముఖంలో రంగులు మారాయి. షాక్ తిన్నట్టయ్యాడు క్షణం. తర్వాత బరువుగా ఊపిరి పీల్చి వదిలి, చిన్న ప్రేమను పెళ్లి చేసుకోబోతున్నట్లు నాకు మాట మాత్రంగానన్నా చెప్పావు కావు అన్నాడు.
నాన్నగారికి ఎప్పుడో చెప్పాను, ఆయన సరే అన్నారు. చెప్పడానికి పెద్ద ఆర్భాటాలేం లేవు, రిజిస్టర్ మ్యారేజ్ అన్నాడు ప్రదీప్ నవ్వుతూ. దయానంద ముఖం గంభీరంగా మారిపోయింది. మళ్ళీ అన్నాడు, చిన్న వద్దు, ఆమెను నువ్వు భారీగా తెచ్చుకోకు అని. ఏం, ఎందుకని అడిగాడు ప్రదీప్ కలవరపాటుగా. నీ అభిప్రాయం మార్చుకోమని చెబుతున్నాను. ఎందుకు అనే ప్రశ్నకి ఇప్పుడు జవాబివ్వను. శుభలేఖలే కదా వచ్చయ్యాయి, పెళ్లి కాలేదు. నా అంగీకారం నీకు అవసరం లేకపోవచ్చు, కానీ ఆమెను నువ్వు భారీగా తెచ్చుకోవడం సుతారాము నాకు ఇష్టం లేదు. నేను సహించలేకపోతున్నాను అన్నాడు. కారణం చెప్పో. ఏదైనా కానీ మా పెళ్లి జరగాల్సిందే, ఆమె నా కోసం చాలా కాలంగా వేచుంది అన్నాడు ప్రదీప్. సరే నీ ఇష్టం అని అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు దయానంద్. అతని అంతరంగమేమిటో, ఎందుకు అలా అన్నాడో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు ప్రదీప్కి. డబ్బు తీసుకుని ఆయన పాదాలను తాకి నమస్కరించాడు ప్రదీప్. పెళ్లికి ముందే మరో ఇంటికి బస మార్చాడు ప్రదీప్. చంద్రశేఖరం గారు ముందు అంగీకరించకపోయినా తర్వాత ఆలోచించి వేరుగా వెళ్లడమే మంచిదని సమ్మతించారు. తనకి కావలసిన సంసార సామాగ్రినంతా కొనుక్కున్నాడు ప్రదీప్. ఉదయం మామూలుగా 6 గంటలకు మెలకు వచ్చింది ప్రదీప్కి. తన పక్కన మత్తుగా నిద్రపోతున్న ప్రేమ వైపు చూసి అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆమె పెదాల మీద చప్పున ముద్దు పెట్టుకున్నాడు. ఆమె కదిలి మళ్లీ నిద్రపోయింది. ఆమె జబ్బపట్టి ఊపి లేపుతూ, ఏ ప్రేమ లే, టైము 6, 7 గంటలకు డ్యూటీకి వెళ్ళాలి, నువ్వు మర్చిపోయినట్లున్నావు అన్నాడు. ఆమె బద్ధకంగా ఓసారి ఒళ్ళు విరిచి గోడవైపు తిరిగి పడుకుంది. అంత అలసిపోయావేం, నాకేం, నిన్నే డాక్టర్ గారు చివాట్లేస్తారు అన్నాడు ప్రదీప్. అబ్బా ఏంటండి మరీను, 2 రోజులు లీవ్ తీసుకున్నాను గాని పడుకోండి అంది గారంగా అతని జబ్బపట్టి లాగుతూ. మరి నాకు నిద్ర రాదు, ఇవాళ హోటల్లో తినేద్దామా అన్నాడు. ఆ అంది ప్రేమ నిద్రమత్తులోనే. లేచి బాత్రూం వైపు నడిచాడు ప్రదీప్. హోటల్ నుంచి 2 కప్పులు కాఫీ తెచ్చాడు. తానొక కప్పు తాగి పనివాడి కోసం డాక్టర్ గారింటికి ఫోన్ చేశాడు. నౌకరు రాగానే, చూడు అమ్మగారు లేచాక పనులేమన్నా చెబితే చెయ్యి, నాకు స్నానానికి నీళ్లు బాత్రూంలో పెట్టు అన్నాడు ప్రదీప్. స్నానం చేసి బట్టలు మార్చుకుని జగ్గు అని నౌకర్ని పిలిచాడు. అబ్బా ఏంటండి అని కనులు విప్పి అతని వైపు చూస్తూ టైం ఎంతయింది అడిగింది ప్రేమ. 8. నిద్రపో పాపం, నేను వెళుతున్నాను, నౌకరు కుర్రాడొచ్చాడు. ఎరా జగ్గు ఇలారా గడప అవతల నిల్చున్నవాణ్ణి పిలిచాడు ప్రదీప్. లోపలికొచ్చి ప్రేమకు వినయంగా నమస్కరించాడు జగ్గు. చిన్నగా నవ్వింది ప్రేమ. ఇతను క్యారియర్ తెస్తాడు, ఫ్లాస్క్లో కాఫీ ఉంది, మరి వెళ్ళిరానా? అబ్బా మహా గొప్ప తొందరలో ఉన్నారే, వెళ్ళండి అని లేచింది ప్రేమ. మీ అమ్మగారిని ఇక్కడికే వచ్చేయమనకూడదు అన్నాడు. ఎందుకులేండి. అదేంటి, ఆమె నీ దగ్గర కాక మరెక్కడుంటారు, పిలువు, ఆమె బాధపడుతుంది అని వెళ్ళిపోయాడు ప్రదీప్.
అతని స్కూటరు రోడ్డు మలుపు తిరిగే వరకు చూసి లోపలికొచ్చింది ప్రేమ. స్నానం చేసి కాఫీ తాగాక, నేను మా ఇంటికి వెళ్ళి సాయంత్రం 4 అయ్యేసరికి వచ్చేస్తాను. అయ్యగారు ప్రతిరోజు డ్యూటీ నుంచి ఎన్ని గంటలకు వస్తారు అంది జగ్గుతో. 5-6 మధ్య వస్తారండి. సరే 4 గంటలకు రా, ఓ రిక్షా పిలిచి నువ్వు వెళ్ళిపో. రిక్షా పిలిచాడు జగ్గు. తాను తల్లితో కాపురముంటున్న ఇంటికి వెళ్ళింది ప్రేమ. కూతురు వైపు నిండుగా సంతోషంగా చూసింది మరియమ్మ. అల్లుడుగారు రాలేదు అడిగింది. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, నిన్ను కూడా అక్కడికి వచ్చేయమన్నారమ్మా. నేనంటే అల్లుడు ఏమనుకుంటారో అన్నావు, ఆయన చాలా మంచివారమ్మా అంది ప్రేమ. సంతోషం తల్లి, తప్పకుండా. మీ దగ్గర కాకపోతే నేను ఎక్కడికి పోతాను అందామె. చంద్రశేఖరం గారికి ఏమీ తోచడం లేదు. అసలు ఇంటి దగ్గర ఉండడం చాలా మట్టుకు తగ్గించేశారు. ఏ స్నేహితులింట్లోనో లేక క్లబ్బులోనో చదరంగం ఆడుతూనో గడిపేస్తున్నారు. హాస్పిటల్లో ఇద్దరు కుర్ర డాక్టర్లను వేసి నడిపిస్తున్నారు. వంటామె ఏదో వండి పడేస్తే 4 మెతుకులు తిని కాసేపు విశ్రాంతి తీసుకుని వీధిలోకి వెళ్ళిపోవడం ఆ ఇంట్లోని తండ్రి కొడుకుల దినచర్య అయిపోయింది. ప్రదీపు పెళ్ళై వెళ్ళిపోయి నెల రోజులు గడిచాయి. ప్రతిరోజు ముందు డ్యూటీ నుండొస్తూ చంద్రశేఖరం గారింటికే వస్తాడు ప్రదీప్. ఆయన దయానంద్ ఇద్దరూ లేరని వినగానే ఇంటికి వెళ్ళిపోతున్నాడు. తనకు తెలిసి ఇంతకాలం ఆయన్ని చూడకుండా ఎప్పుడూ ఉండలేదు. చాలా బాధగా ఉంది ప్రదీప్కి. ఓ ఆదివారం సెలవు కదా అని ఉదయం 8 గంటలకు వెళ్ళాడు. ఆయన ఏదో ఊరు వెళ్ళాడని చెప్పారు. మరొక ఆదివారం ప్రేమ మ్యాట్నీ సినిమా ప్రోగ్రాం పెట్టింది. ఇంకో ఆదివారం తను క్యాంపులో ఉన్నాడు. నాలుగవ ఆదివారం ఈ వాళ్ళంతా వాళ్ల గడపలో కూర్చునైనా సరే ఆయన్ని చూసి మాట్లాడిందే రాను అని ప్రేమకు చెప్పాడు ప్రదీప్ బట్టలు వేసుకుంటూ. భోజనానికొస్తారా అడిగింది ప్రేమ. లేదు, నా కోసం చూడకు, వారితో కలిసి భోంచేయాలనుంది. వారినే మనింటికి పిలిస్తే అని మళ్ళీ ఏదో అనుమానం వచ్చిందల్లా సరే మీ ఇష్టం అలానే చేయండి అంది ప్రేమ. సోఫాలో చేరబడి కూర్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు చంద్రశేఖరం గారు. మిమ్మల్ని చూసి ఎన్నో యుగాలైపోయినట్లుంది డాడీ, ప్రదీప్ గొంతు. ఉలికిపాటుగా తలెత్తి చెయ్యి ముందుకు చాపి, రా నాకు అలానే ఉంది అన్నారు చంద్రశేఖరం. అతని చెయ్యి రెండు చేతులతో పట్టుకుని కళ్ళకద్దుకుని, అన్నయ్య ఉమా అంతా బావున్నారా? ఉత్తరాలొస్తున్నాయా? మీ ఆరోగ్యం బావుందా? చిక్కినట్లు కనిపిస్తున్నారే అన్నాడు ప్రదీప్ అతని పక్కన కూర్చుంటూ. జవాబుగా ప్రదీప్ భుజం చుట్టూ చెయ్యి వేసి విరక్తిగా నవ్వారు చంద్రశేఖరం. మీ అమ్మ పోయి 4 సంవత్సరాలు దాటింది, నేనెప్పుడో అంటూ దయానంద్ ఉన్నాడా ఇంట్లో అడిగాడు ఆ భావం మార్చాలని. ఏమో, ఎలా ఉంది కొత్త కాపురం సంసారం? ప్రదీప్ ముఖంలోకి చూసి నవ్వుతూ అడిగారు చంద్రశేఖరం. మీకు దయలేదు, ఒక్కసారన్నా నా ఇల్లు పావనం చేయలేదు.
అతని భుజం మీద చేత్తో చరుస్తూ, వస్తాలే అనుకుంటున్నాను కానీ చిన్న, నువ్వు భార్య మా ఇంటికి వచ్చేయకూడదు. నాకెవరున్నారిక? వీడు భ్రష్టుడు, పెళ్లి పెటాకులు వద్దంటున్నాడు. పైగా తాగుడు కూడా నేర్చాడు. పెద్దవాడు నన్నేదో ఉద్ధరిస్తాడనే ఆశ లేదు. చదివించాను, వాడు అమెరికాలో స్థిరపడిపోయాడు. మరి ఇంకేదన్నా అవసరముంటేనే రావడం అని రాసేశాడు. ఉమ కూడా త్వరలోనే భర్తతో అమెరికాకే పోతుంది. నా గురించి ఆలోచించేవారు ఎవరున్నారు చెప్పు అన్నారు చంద్రశేఖరం గారు. ఆయన కళ్లల్లో నీటితెర మెరిసింది. బాధపడకండి డాడీ, నేనున్నాను, దయానంద్ ఉన్నాడు. మీకేం కావలసినా ఏ సేవైనా నేను చేస్తాను. మీరు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. కాఫీ తాగారా? అడిగాడు ప్రదీప్. వంట నరసం ఉంది కదూ, పాపం ఆమెకు నన్ను చూస్తే జాలి. కాఫీ, టిఫిన్, భోజనం నాకే లోటు రాని వదిలే. వేళకన్నీ అమర్చి ఆప్యాయంగా పెడుతుంది. లోపలికి వెళ్ళి కాఫీ తాగిరా. వద్దు, ఇప్పుడే కాఫీ తీసుకునొచ్చాను. మరేంటి కబుర్లు? వారి వంటలు భోజనం అలవాటు పడ్డావా? చిరునవ్వుతూ అడిగారు. మొదట్లో భయపడ్డాను. వాళ్ళు మాంసాహారులు. నాకు మాంసం చూస్తేనే ఆ రోజు అన్నం తినలేను. ఎలానాని. కానీ ఇప్పటి వరకు అలాంటి వంటలేమీ చేయడం లేదు. మన వంటకు వారి వంటలకు కొంత వ్యత్యాసం ఉందనుకోండి, అయినా పర్వాలేదు. ఉల్లి మసాలా నాకు కాస్త తగ్గించమని మా అత్తగారికి చెప్పాను. ఆమె ఏమంటుంది? మతం పుచ్చుకోండి బాబు అంటుంటుంది. నాకు ఏ మతాల మీద నమ్మకం లేదు అనేశాను విసుగొచ్చి. కింద ఇల్లంతా ఖాళీయే, బస ఇక్కడికి మార్చేరాదు అని మరోసారి చెప్పబోయి ఆగిపోయారు చంద్రశేఖరం గారు. దయానంద్ గురించి ఓసారి ప్రేమ కంప్లైంట్ చేసింది. దూరంగా ఉంచడమే మంచిదనిపించింది ఆయనకు. డిస్పెన్సరీ అమ్మేయాలనుకుంటున్నాను అన్నారు చంద్రశేఖరం మాటల్లో. చంద్రశేఖరం నోటి నుంచి ఆ మాట వింటూనే త్రుళ్ళిపడ్డట్టు కదిలి, అదేంటి సార్ అన్నాడు ప్రదీప్ అయోమయంగా అతని వైపు చూస్తూ. నాకా డిస్పెన్సరీ చూసే ఓపిక లేదు. దయానంద్ని డాక్టర్ని చెయ్యాలనుకున్నాను. వాడికా విద్య వంటపట్టింది కాదు. ఇప్పుడు అనుకున్నాను, నిన్ను బలవంతానైనా చదివించి డాక్టర్ని చేసుంటే పద్మావతి డిస్పెన్సరీ నడిపేవాడివి. ఆ బాధ్యత నీకు అప్పగించి నిశ్చింతగా ఉండేవాణ్ణి. ఇప్పుడు విచారించి లాభం లేదు. నా హాస్పిటల్లో పనిచేస్తున్న వారికి ఇచ్చేస్తున్నాను. వాయిదాల పద్ధతిన డబ్బు చెల్లిస్తారు. పెద్దవాడు ఆ మధ్య ఉత్తరం రాశాడు, డబ్బు అవసరమైతే రాయండి పంపిస్తాను అని. నాకెందుకు డబ్బు, నాకు లేదు, ఓసార్రా చూడాలనుంది అని రాశాను. విజ్ఞులంటారు చూడు, దేనిమీద ఎవరి మీద మమకారం పెంచుకోకూడదని. ఎప్పటికైనా వియోగం తప్పదు. ఎంత మమకారం పెంచుకుంటే అంత బాధ అనుభవించాల్సి వస్తుంది. ఇంకో 5 సంవత్సరాలు పోయాక వస్తాడట. అప్పటి వరకు నేను నిరీక్షించాలట. విరక్తిగా నవ్వాడు. మీరు అమెరికా అని ఆగి అతని ముఖంలోకి చూశాడు ప్రదీప్. నన్ను అమెరికా కొడుకు దగ్గరకు వెళ్ళిపోమంటావా అని నవ్వి, ఈ చివరి రోజుల్లో నేను పుట్టిన దేశం, నా ప్రజలు, నా మట్టి వదిలిపోయి ఎక్కడో తనువు చాలించినా ఈ మట్టిలోనే నేను కలిసిపోవాలి. మీ అమ్మ, నేను, పిల్లలు కలిసి జీవించిన ఇల్లు, ఈ పరిసరాలు వదిలి ఎటూ పోలేం చిన్నా. నా పిల్లలు అమెరికాలో ఇద్దరుంటే ఇక్కడిద్దరున్నారు. నేను ఎటూ కదల్లేని అనారోగ్యవంతుణ్ణైతే నువ్వు నన్ను చూడవు చిన్నా.
డాడీ! కంపన స్వరంతో కళ్ళు చెమ్మగిల్లగా చంద్రశేఖరం గారి చేతులు పట్టుకున్నాడు ప్రదీప్. తర్వాత ఆర్ద్రస్వరంతో, మీరింత దిగాలు పడిపోవడం నాకు సహించరాందిగా ఉంది. మీరన్నట్లు మీకిద్దరు పిల్లలు ఇక్కడే మీ సమక్షంలో ఉన్నారు. ఈ చిన్న మిమ్మల్ని ఎప్పుడూ ఈ వార్ధక్యంలో విడిచిపెట్టడు అన్నాడు. అతని జబ్బపై తట్టి నవ్వారు చంద్రశేఖరం గారు. తర్వాత వారి సంభాషణ మిగతా విషయాల వైపు మళ్ళింది. 11 గంటలయింది. లేచి నిల్చుని, చిన్న, మా ఫ్రెండ్ ఒకడు మనవడి పుట్టినరోజుని భోజనానికి పిలిచాడు అన్నారు చంద్రశేఖరం. తాను లేచి నిల్చుని, మరి నేను వెళతాను, మీకు ఏ చిన్న అవసరం ఉన్నా నాకు కబురు చేయండి, వస్తాను. ప్రతిరోజు సాయంత్రం వస్తూనే ఉంటాను అన్నాడు ప్రదీప్. అలానే నీకోసం ప్రతి సాయంత్రం ఇంటి దగ్గరుంటాను అన్నారు చంద్రశేఖరం సంతోషంగా. వెళ్ళిపోతున్న ప్రదీప్ వైపు ఆనందంగా ద్రవించిన హృదయంతో సుఖ సంతోషాలతో 1000 ఏళ్లు జీవించు అని ఆశీర్వదిస్తూ చూశారు చంద్రశేఖరం.